హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. ఆమేన్. మరి ఈరోజు మీరు ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు, మీ ముందు ఎలాంటి గొప్ప పని ఉందో నాకైతే తెలియదు. దేవుడు చెప్తున్నాడు, నీ శక్తి వలన కాదు, నీ బలం వల్ల కాదు, నా ఆత్మ వలనే ఇది జరిగిద్ది, నా ఆత్మ వలనే కృప చూపుతాను అని దేవుడు మాటిస్తున్నాడు. మీ చుట్టూ ఎలాంటి పరిస్థితులైనా ఉండొచ్చు, ఆయన ఆత్మ వలనే అది జరిగిద్దంట. మీ బలం వల్ల ఏమి జరగదు, మీ శక్తి వల్ల ఏది జరగదు. కానీ దేవుడు చెప్తున్న మాట, మీరు ఎంత ఆప్తురాలై ఉండొచ్చు, ఎలాంటి వారైనా అవ్వచ్చు, మీరు ఏ అర్హత లేని వారు అవ్వచ్చు, ఏ శక్తి లేని వారు అవ్వచ్చు. దేవుడు చెప్తున్న మాట, దేని వలన కాదు, కానీ నా ఆత్మ, నా ఆత్మ వలనే ఇది జరిగింది. మీ ముందున్నది నేను మీకు తోడుగా ఉంటాను, నేను నా కృపను మీకు తోడుగా ఉంచుతాను, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నీకు ఉపదేశిస్తాను, నా ఆలోచన పరంగా నిన్ను నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. శక్తి చేతనైనను బలం చేతనైనను కాక నా ఆత్మ ద్వారా నిన్ను నేను నడిపిస్తాను, నా ఆత్మ ద్వారా నీకు కృప చూపిస్తా, నా ఆత్మ ద్వారా నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తా, భయపడవాక అని దేవుడు చెప్తున్నాడు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మరి దేవుడు చెప్తున్న మాటను నమ్మండి. మరి నమ్ముట నీ వలనైతే నమ్మే నాకు సమస్తం సాధ్యమే అని దేవుడు సూటిగా చెప్తున్నాడు. మీ ముందున్నది మీరు బలహీనులై ఉండొచ్చు, చేయలేము అని అనుకోకుండా విశ్వాసముతో నమ్మి అడుగులు వేయండి. మీ అడుగులు దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు. స్థిరపరిచి శక్తి చేతనైనను బలం చేతనైనను కాక ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తానంటున్నాడు. ఆమేన్. Praise the lord. మరి ఇక ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాయ్యా. యేసయ్యా నాయనా, నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు దేవా. యేసయ్యా నాయనా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు ఉపచారం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొనుటకు సహాయం చేయ దేవా. నాయన, ఒకవేళ దేవా నీ ఆత్మను పొందుకొని, దేవా నీ ఆత్మ అభిషేకం పొందుకొని కూడా దేవా యేసయ్య మరలా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నీ దేవా నాయన మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొనుటకు సహాయం చేయ. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి కృపతో సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.